నమస్తే, welcome to our channel. CID మాజీ చీఫ్ PV Sunil కుమార్కి గట్టి షాక్ తగిలిందని చెప్పవచ్చు. మరి ఆయన పలు నిబంధనలను ఉల్లంఘించి వేరే దేశాలకు వెళ్లారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా 6 అభియోగాలను నమోదు చేసింది. మరి ఈయన సిఐడి మాజీ చీఫ్గా, అదేవిధంగా అగ్నిమాపక డీజీగా కూడా పలు నిబంధనలు ఉల్లంఘించారని అభియోగాలు ఉన్నాయి. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharath Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే.
జగన్ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అనుమతి తీసుకోకుండా వేరే దేశాలకు వెళ్ళారని చెప్పి, అదే కాకుండా ఒక దేశానికి అనుమతి తీసుకుని వేరే దేశానికి వెళ్ళారని చెప్పి PV Sunil Kumar పై ఏకంగా 6 ఆర్టికల్ ఆఫ్ ఛార్జెస్ని నమోదు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఏంటి, ఏం జరిగింది అసలు?
ఐపీఎస్లు, ఐఏఎస్లు ఆల్ ఇండియా సర్వీస్ నుంచి వస్తుంటారు. వాళ్ళు అంటే ఎంతో ఉన్నత భావాలతో వస్తుంటారు. అంటే అదొక సర్వీస్ అనేది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండే సర్వీసు. గతంలో చూసుకున్నట్టయితే ప్రభుత్వాలు తప్పు చేస్తే, రాజకీయ నాయకులు తప్పు చేస్తే ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళు నిలదీసే పరిస్థితి ఉండేది తప్పు చేయాలంటే. ఇప్పుడు ఏమవుతుందంటే ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో వాళ్ళు వచ్చిన ప్రభుత్వంతో కలిసిపోయి పనిచేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ ఇటీవలి కాలంలో గత 15-20 సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో వాళ్ళకు అడుగులకు మడుగులు పనిచేస్తున్నారు. దీనివల్ల ఏమైందంటే వాళ్ళు ఎంచుకున్న సర్వీస్ అనేదికే మచ్చ తెచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే కొన్ని వృత్తులు ఉంటాయి, అలాగే ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, టీచర్స్ ఇట్లాంటి వృత్తులు ఏంటంటే వాళ్ళు సమాజ సేవ అలాగే అంటే సేవా దృక్పథంతో వస్తూ ఉంటారు. అలాంటి సేవా దృక్పథంతో అనేక అంటే పోటీ పరీక్షలను ఎదుర్కొని లక్షల్లో మంది సివిల్ సర్వీస్ రాస్తే అందులోంచి సెలెక్ట్ అయిపోయి ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూస్ ఇవన్నీ అంటే ఒక రోల్ మోడల్గా నిలవాడని వస్తున్న ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు ఇలాంటి పనులు చేయడం వల్ల ఆ వ్యవస్థకే మచ్చ తెచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం PV Sunil Kumar చూసుకున్నట్టయితే ఏ ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నతాధికారులు అన్నా కానీ వాళ్ళు అన్నింటినీ ప్రభుత్వానికి తెలియపరచాల్సి ఉంటుంది. వాళ్ళు ఈవెందో ఇంట్లో ఏమైనా కొన్నా, ల్యాండ్స్ కొన్నా, లేదంటే ఇంట్లో వస్తువులు కొన్నా, పెద్ద కార్లు కొన్నా, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తేవాల్సిన అవసరం ఉంటుంది. అది వాళ్ళ నిబంధన. కానీ అలా కాకుండా హోదా ఉందని చెప్పి అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళడం, ఒక దేశం పేరు చెప్పి జార్జియాకు ఏదో అనుమతి తీసుకొని అక్కడి నుంచి దుబాయ్కి వెళ్ళడం, ఇవంటి నిబంధనలకు వ్యతిరేకం అన్నట్టు. అంటే నువ్వు చేస్తున్న వృత్తికి నువ్వు అన్యాయం చేస్తున్నట్టుగా భావించవచ్చు. సీనియర్ ఐపీఎస్ అధికారిగా రిటైర్ అయ్యే ముందు ఎలాంటి గౌరవాన్ని పొందాలనో ఇప్పుడు కేసు నమోదు చేయించుకోవడం ద్వారా ఎలాంటి గౌరవాన్ని, అంటే నువ్వు సర్వీస్కు సెలెక్ట్ అయిన రోజులు ఎన్ని ఉన్నత భావాలతోటి వచ్చావు, రిటైర్ అవుతున్నప్పుడు కూడా అదే సంతృప్తితో వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను నా హయాంలో ఈ మంచి పనులు చేశాను, ప్రజలకు ఇన్ని ఉపయోగపడే పనులు చేశాను, ప్రభుత్వంతో ఇంత సఖ్యతతో ఉన్నాను, ప్రభుత్వం ఇలాంటి పనులు చేస్తుంటే ఇది చేయొద్దని ఆపించగలిగాను, ప్రజలకు అది నష్టం చేకూరుస్తుందని చెప్పగలిగాననే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఈ కాలంలో లేకపోవడం, అంటే అందరినీ మనం అనట్లేదు, ఈ కాలంలో చాలామంది ఎలా అంటే అధికార పక్షానికి అడుగులకు మడుగులొత్తే రాజకీయ నాయకులుగా కూడా మారిపోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో PV Sunil Kumar పై నమోదు చేయడం జరిగింది. తన మీద 6 అభియోగాలు నమోదు చేసి 30 రోజులుగా వివరణ ఇవ్వాలని కోరడం జరిగింది. అతను ఏ విధంగా వివరణిస్తాడు, ఏ విధంగా సమర్థించుకుంటాడు అనేది కూడా మనం చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది.
ఇటీవల PSR Anjaneyulu గారు కూడా అరెస్ట్ అయ్యారు జత్వానీ కేసులో. మరి ఆయన అరెస్ట్ అయినప్పుడు వైసీపీ కీలక నేతలందరూ కూడా ఇది కక్ష సాధింపు చర్య, అదేవిధంగా ఆయన ఒక సిన్సియర్ ఆఫీసర్ అని అన్నారు. ఇప్పుడు మరి PV Sunil Kumar కానివ్వండి, లేదంటే PSR Anjaneyulu కానివ్వండి, గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా దౌర్జన్యంగా ప్రవర్తించారో అందరికీ తెలిసిందే. ఈవెన్ రఘురామకృష్ణరాజు గారి కేసులో కూడా వీరిద్దరు నిందితులుగా ఉన్నారు. ఏంటి అసలు ఐఏఎస్లు ఐపీఎస్లు ఎందుకు అలా ఆ విధంగా ప్రవర్తించాల్సిన అవసరం వచ్చిందంటారు? ఎందుకు గత ప్రభుత్వ హయాంలో ఆ విధంగా పనిచేశారు వాళ్ళు?
ఇప్పుడు వైసీపీ ఆంజనేయులను అరెస్ట్ చేస్తే విమర్శించిందంటేనే, ఇప్పుడు ఒక రాజకీయ వైసీపీ నాయకుల్ని కనుక అరెస్ట్ చేస్తే ఇది కక్ష సాధింపు చర్య అని చెప్పి చెప్పొచ్చు. ఒక ఐఏఎస్ ఐపీఎస్ని వాళ్ళు అరెస్ట్ చేశారంటే అది వాళ్ళకి సంబంధం లేని విషయం. యాక్చువల్గా ఏంటంటే అది ఉద్యోగాలు చూసుకుంటారు, వారి వ్యక్తిగతం, వాళ్ళు ఆ కాలంలో వాళ్ళు ఏం చేశారని వివరించే ప్రయత్నం చేస్తారు. నువ్వు ఎప్పుడైతే పార్టీ ఎంటర్ అయిందో ఖచ్చితంగా కూడా నీకు వాళ్ళు నీతో కలిసి ఉన్నారనే విషయం వైసీపీ నాయకులు చెప్పకనే చెప్తున్నారు. దానివల్ల ఎవరైతే అరెస్ట్ కాపాడుతున్నారో వాళ్ళు మరింత చిక్కుల్లో పడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అధికారం మారుతూ ఉంటుంది. అధికారం మారినప్పుడల్లా అధికారులు అంటే స్థానచలనం పొందుతూ ఉంటారు, కానీ వాళ్ళ సర్వీస్ ఉన్నంత వరకు పనిచేయాల్సిందే. ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు కానీ మిగతా వాళ్ళు కానీ ముఖ్యమంత్రులు చెప్పేది ఏంటంటే మేము వస్తూ ఉంటాం పోతుంటాం, అధికారులు శాశ్వతంగా ఉంటారు, ఉన్న అధికారులతోటి మనం ఏ విధంగా కావాలనో ఆ విధంగా పని చేయించుకోవాలి. మరి అవినీతికి పాల్పడిన వాళ్ళను ఏదో పక్కన పోస్టులు అన్నీ తీసేసే అధికారం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, లేదంటే కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి వాళ్ళు సెంట్రల్కి పంపించాల్సిన అవసరం ఉంటుంది. డైరెక్ట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదు. కాబట్టి ఉన్న వాళ్ళతోటి ఏ విధంగా పని చేయించుకోవాలి, మంచితనంగా ఏ విధంగా పని చేసుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు నిర్ణయాలు మాత్రమే తీసుకుంటారు, అవి ఇంప్లిమెంట్ అయ్యి గ్రౌండ్ లెవెల్లో వెళ్ళాల్సిన బాధ్యత ఎవరంటే ఐఏఎస్ ఆఫీసర్ల మీద ఉంటుంది. వాళ్ళు ట్రూ ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ వీళ్ళ ద్వారా ప్రజలకు చేర్చాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ వాళ్ళు ఫెయిల్ అయితే ప్రభుత్వం ఎన్ని నిర్ణయాలు తీసుకున్నా, ఎలాంటి మంచి పనులు చేపట్టినా గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళలేకపోతే ప్రభుత్వానికి మచ్చ జరుగుతుంది. ప్రభుత్వానికి మచ్చ తప్పటి ప్రజలకు అందాల్సిన ఫలాలు అందవు. అందుకే మనం ముందుగా మాట్లాడుకునేది ఏంటంటే ఆల్ ఇండియా సర్వీస్ అనేది ఒక ఉన్నత భావాలతోటి సేవా దృక్పథంతో వచ్చిన సర్వీస్ను, ఆ సర్వీస్ను ఆ విధంగా చూడాలి. ఒకవేళ కనుక నీకు రాజకీయాల పట్ల ఇంట్రెస్ట్ ఉంటే, వైసీపీ పట్ల నమ్మకం ఉంటే రాజకీయాల్లోకి వెళ్ళి మంత్రులై లేదంటే ఎమ్మెల్యేలో గెలిచి అక్కడి నుంచి సేవ చేయొచ్చు. కానీ నువ్వు ఒక పదవిలో ఉన్నప్పుడు ఆ పదవికి న్యాయం చేయాలి. ఈ పదవిని వదిలేసి మరో దానికి నేను న్యాయం చేస్తా అంటే అది కుదరది. ప్రభుత్వం ఏదైతే ఉన్నతాధికారులకైతే ఇది అసలే కుదరదు. వాళ్ళు నిష్టగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే చాలామంది చెప్తున్నట్టుగా ఐఏఎస్ ఆఫీసర్ శంకరన్ గురించి చెప్తుంటారు. శంకరన్ ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని ఎదిరించడం, చాలామంది ప్రజలకు దగ్గరగా ఉండడం జరిగింది. ప్రజలు అతన్ని చాలా అభిమానించడం జరిగింది అనేది అంత రోల్ మోడల్గా నిలిచిన ఐఏఎస్ ఆఫీసర్ని చాలామంది గుర్తు చేసుకుంటారు. అంటే నువ్వు ఒక జిల్లా కలెక్టర్గా పనిచేసిన తర్వాత నిన్ను ప్రజలు గుర్తుంచుకోవాలి, రాజకీయ నాయకులు గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, ప్రజలు గుర్తుంచుకోవాలి. నీ మీద ఎలాంటి అవినీతి మచ్చ లేకుండా ప్రజలకు సహాయ సహకారాలు అందించే విషయం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనం సునీల్ కుమార్ని చూసుకున్నట్టయితే అసలు ఎక్కడికి వెళ్తున్నాడో చెప్పకుండా వెళ్ళలేడు, చెప్పిన చోటు నుంచి మరో చోటుకు వెళ్ళడం జరిగింది. చాలా కాలం పాటు డ్యూటీ లేకుండా ఉండడం జరిగింది. అంటే ఇలాంటి అభియోగాలన్నీ నమోదవడం జరిగింది. ఈ అభియోగాలకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే టైం వచ్చిందంటేనే తప్పు చేసినా చేయకపోయినా ఆ పరిస్థితి రాకూడదు, ఎవరికైనా ఆ పరిస్థితి రాకూడదు. నేను ఒక సర్వీసును ఇన్నేళ్ళ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు నీకు నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే అవకాశం వస్తుందంటేనే నీ పరువు నువ్వే తీసుకున్నట్టుగా భావించవచ్చు. కాబట్టి ఐఏఎస్లు ఐపీఎస్లు రాజకీయ నాయకులకు దగ్గరగా ఉండకుండా ప్రజలకు దగ్గరగా ఉన్నట్టంటే ఇలాంటి ఆరోపణలు రావు. వాళ్ళు నిష్పక్షపాతంగా ఉండాల్సిన అవసరం ఉందని, సేవాభావంతో ఉండాల్సిన అవసరం ఉందనేది ఇప్పుడు ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసిన అధికారులు ఆ అధికారులను చూసి ఇప్పుడున్న అధికారులైనా కొంత తెలుసుకోవాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది.
మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆ నిర్ణయం అమలు చేయడంలో ఐఏఎస్లది ఐపీఎస్లది కీలక పాత్ర ఉంటుందని, మరి అటువంటి వారే ఇలాంటి చర్యలకు దిగడం చాలా దురదృష్టకరం అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.